ఢిల్లీలో భారీ పేలుడు, ఎంతమంది చనిపోయారు, ఎంతమంది గాయపడ్డారు, పూర్తి వివరాలు తెలుసుకుందాం. 9 మంది మృతి, 24 మందికి గాయాలు. ఎర్రకోట సమీపంలో పేలిన కారు, ముగ్గురు విషమం, మృతుల సంఖ్య పెరిగే ప్రమాదం. ఛిద్రమైన శరీర భాగాలతో ఘటనా స్థలి వద్ద భీతావహ దృశ్యాలు. పేలుడు ధాటికి తీవ్రంగా దెబ్బతిన్న పలు వాహనాలు, దుకాణాలు. పేలుడు సమయంలో కారులో ఉన్న ముగ్గురు మృతి. చదవడానికి నాకే చాలా బాధేస్తుంది. ఘటనపై ప్రధాని నరేంద్ర మోదీ ఆరా. ఘటనా స్థలికి హోంమంత్రి షా. ఆసుపత్రిలో క్షతగాత్రులకు పరామర్శ. ఉగ్రకుట్ర కోణంలోనూ ఎస్ఐఏ దర్యాప్తు. కారు కదలికలపై వివరాల కోసం సీసీటీవీ కెమెరాల జల్లెడ. భారీ ఉగ్రకుట్ర భగ్నం. 3 రాష్ట్రాల్లో 8 మంది ఉగ్రవాదుల అరెస్ట్. వీరిలో ముగ్గురు వైద్యులు. వారిలో ఒకరు మహిళా డాక్టరి. వారిలో ఒక మహిళా డాక్టర్ కూడా ఉందంట. 2900 కేజీల పేలుడు పదార్థాల స్వాధీనం. AK-47 రైఫిళ్లు, పిస్తాళ్ళు, టైమర్లు గుర్తింపు. మహిళా డాక్టర్ కారులో అసాల్ట్ రైఫిల్. హైదరాబాద్ డాక్టర్ అరెస్టుతో కలిపి నలుగురు వైద్యులకి ఉగ్రలింకులు. అమ్మ, హైదరాబాద్లో కూడా డాక్టర్ ఉన్నాడు. శ్రీనగర్లో వెలిసిన పోస్టర్లపై కూపి లాగితే బయటపడ్డ కుట్ర. శ్రీనగర్లో వెలిసిన పోస్టర్లపై కూపి లాగితే బయటపడిన కుట్ర. హర్యానా, కశ్మీర్ పోలీసుల ఆపరేషన్. దేవుడా, ఎందుకు ఎందుకు ఇంత దారుణం?